తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా Amarajeevi Potti Sriramulu విగ్రహానికి నివాళులర్పించారు. ఆనాడు శ్రీరాములు చేసిన యాభై ఎనిమిది రోజుల ఆమరణ దీక్షతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని తెలిపారు. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి గత ఎన్నికల వరకు అధికార మార్పిడి జరుగుతుందే తప్ప అణగారిన వర్గాలకు న్యాయం జరగడం లేదన్నారు. ఏపీలో ఖచ్చితంగా ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలని Ramachandra Yadav అన్నారు.